వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికల మీద ఢిల్లీ హైకోర్టులో పరువు నష్టం దావా వేశాడు. గతంలోనే ప్రకటించాడు ఆయన ఇట్లా దావా వేస్తానని, ఆ ప్రకారం వేశాడు. అంతకుముందు ఆయన తరఫున నోటీసులు వెళ్ళిన వీళ్ళకి ఏమని, మీరు సెకీతో విద్యుత్ కొనుగోలు ఒప్పందానికి సంబంధించి అదానీ నాకు డబ్బులు ఇచ్చినట్టుగా రాశారు, నా పేరు ఎక్కడా లేదు, అయినా కూడా మీరు నా పరువుని ప్రతిష్టని దిగజారుస్తూ నా పేరుని పదే పదే రాశారు, కాబట్టి మీరు క్షమాపణలు తెలియజేసి వంద కోట్ల రూపాయలు నాకు చెల్లించాలి అని. సహజంగానే ఆ నోటీసులకి జ్యోతి కానీ ఈనాడు కానీ సమాధానం చెప్పలేదు. ఆ మేరకు ఎటువంటి కరెక్షన్ కూడా వేయలా. దాని తర్వాత ఢిల్లీ హైకోర్టులో ఇప్పుడు ఆయన కేసు ఫైల్ చేశాడు. ఈ కేసుని ఢిల్లీ హైకోర్టు టేకప్ చేసింది. టేకప్ చేసి ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇతరులకి నోటీసులు కూడా ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఇంత ధైర్యంగా ఈ సెకీ విద్యుత్ కొనుగోలు విషయంలో ఏ విధంగా ఈ కేసు వేశాడు, ఆయన ధైర్యం ఏంటి? ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఈ కేసు విషయంలో ఏ పొజిషన్లో ఉన్నాడు అంటే, శివలింగం మీద తేలు అంటారు కదా, ఆ పొజిషన్లో ఉన్నాడు. శివలింగం మీద తేలు ఉంది కానీ దాన్ని ఎవరూ కూడా చెప్పుతో కొట్టలేరు, దానికి శివలింగం రక్షణ. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి ఈ సెకి నుంచి విద్యుత్ కొనుగోలు వ్యవహారంలో అదానీ డబ్బులు పే చేశాడు అనేటువంటి ఆరోపణలకు సంబంధించి ఇండియన్ గవర్నమెంటు ఎటువంటి ఆసక్తి చూపదు. ఇన్ఫ్యాక్ట్ నరేంద్ర మోదీ ప్రభుత్వం ఈ విషయంలో అదానీని రక్షించడానికి ప్రయత్నిస్తుంది. అదానీని రక్షించడానికి ప్రయత్నించడం అంటే జగన్మోహన్ రెడ్డి యొక్క పాత్ర కూడా బయటికి రాదు, రాకుండా వాళ్లే అన్ని ఏర్పాట్లు చేస్తారు అనేటువంటి ధైర్యం ఉన్నదన్నమాట జగన్మోహన్ రెడ్డికి. ఆ ధైర్యంతోనే ఆయన ఓపెన్గా ఇన్నిసార్లు ఈ ఇష్యూ గురించి మాట్లాడాడు. సాక్షిలో కూడా పుంఖాను పుంఖాలుగా దీని మీద కథనాలు రాస్తున్నారు. సెక్కి నుంచి మేము కొనుగోలు చేసిన విద్యుత్ చాలా చౌక, అసలు మా అంత చౌకగా ఇంకెవరూ కొనలేదు, మేము రాష్ట్రానికి ఎంతో మేలు చేశాము, ఇన్ఫ్యాక్ట్ నాకు రాష్ట్ర ప్రజలందరూ కలిసి సన్మానం చేయాలి అని కూడా అన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇంత ధైర్యంగా ఆయన ఎట్లా మాట్లాడుతున్నాడు? After Federal Bureau of Investigation indictment America కోర్టులో ఇంతకుముందు చెప్పినట్టు ఒకటి శివలింగం మీద తేలు పొజిషన్లో ఉండటం ఒక మెయిన్ రీజను. రెండవది F B I and U S Securities and Exchange Commission వాళ్ళు న్యూయార్క్ సర్క్యూట్ కోర్టులో దాఖలు చేసినటువంటి కేసులో జగన్మోహన్ రెడ్డి గారి పేరు నేరుగా లేదు. ఆ ఇండైట్మెంట్ మొత్తం చదివితే అందులో ఏమని ఉన్నది అంటే, అదాని ఈ సెకీ నుంచి విద్యుత్ కొనుగోలుకు సంబంధించిన వ్యవహారంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని కలిశాడు. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, అదానీ జగన్మోహన్ రెడ్డిని కలవడం కాదు. అదానీ చాలాసార్లు కలుస్తాడు, కలవచ్చు కూడా, అందులో తప్పేమీ లేదు. ఎందుకంటే అదానీకి ఏపీలో చాలా రంగాల్లో ఇంట్రెస్ట్ ఉన్నది, వేరు వేరు చోట్ల ఆయన పెట్టుబడులు ఉన్నాయి, దానికి సంబంధించి కలవచ్చు. అయితే ఇండైట్మెంట్లో స్పష్టంగా ఏమి రాశారంటే, ఈ సెకీ నుంచి విద్యుత్ కొనుగోలుకు సంబంధించిన వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి అదానీని ఈ డేట్న అమరావతిలో కలిశాడు. అది ఎన్నిసార్లు కలిశాడు, ఏమిటి, ఆ వివరాలన్నీ కూడా ఉన్నాయి. అయితే ఇందుకోసం అదానీ కొన్ని ఇన్సెంటివ్స్ అంటే ప్రోత్సాహకాలు, అంటే లంచం ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. ఆ ఇన్సెంటివ్స్ ఇస్తే కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు సెకీ నుంచి విద్యుత్తును కొనుగోలు చేయవు. ఆ విధంగా సౌర విద్యుత్తును కొనుగోలు చేయకపోతే అదానీకే నష్టం కాబట్టి ఏదో విధంగా వీళ్ళని అంటే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలని ఎంకరేజ్ చేయాలి కొనేట్టుగా. ఎంకరేజ్ చేయాలి అంటే కొంచెం ప్రోత్సాహకాలు ఉండాలి, అనగా లంచం ఉండాలి. సో ఆ లంచం వ్యవహారానికి సంబంధించి ఆయన కలిశాడు అని రాశారు ఇండైట్మెంట్లో. అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అని పదే పదే రాశారు కానీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని రాయాల. అంతేకాదు, పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల లంచాన్ని ఆంధ్రప్రదేశ్లో పెద్దలకు ఇచ్చాడు అని రాశారు కానీ అఫీషియల్స్ అన్నారు వాళ్ళు. ఇంకొక చోటేమో ఫారిన్ అఫీషియల్ నెంబర్ వన్ అన్నారు. అంతేగాని ఎక్కడా జగన్మోహన్ రెడ్డి పేరు రాయల. అదేదో అఫీషియల్స్కి ఎవరికో ఇచ్చారట, నాకు సంబంధం లేదు, అసలు నా పేరైతే లేదు అందులో అనేది జగన్మోహన్ రెడ్డి వాదన. అదాని ఈ వ్యవహారంలో ఏపీ చీఫ్ మినిస్టర్ని కలిశాడు అంటే ఆ టైంలో A P chief minister Jaganmohan Reddy, ఆ టైంలో ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి వారికి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఇచ్చాడు లంచంగా అని అంటే జగన్మోహన్ రెడ్డి కాకుండా ఇంకెవరికి ఇస్తాడు? అప్పుడు ఆ పవర్ డిపార్ట్మెంట్కి, ఎనర్జీ డిపార్ట్మెంట్కి సెక్రటరీ శ్రీకాంత్ గారు అనేటువంటి ఐఏఎస్ అధికారి, ఆయనకి ఇచ్చారా? లేక విద్యుత్ శాఖ మంత్రిగా అప్పట్లో ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డికి ఇచ్చారా? వీళ్ళెవరికీ కాకుండా ఆ ఎనర్జీ డిపార్ట్మెంటు లేక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి కింది స్థాయి అధికారులకు ఇచ్చారా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు? కామన్ సెన్స్తో ఆలోచించే వారికి ఎవరికైనా లేక లాజికల్గా ఆలోచించే వాళ్ళకి ఎవరికైనా అర్థమయ్యే విషయం ఏంటంటే, ఇది నంబర్ వన్ వ్యక్తికి కాకుండా ఇంకెవరికి ఇవ్వడానికి వీల్లేదు, అవకాశం లేదు అని. అయితే అప్పటికీ ఇప్పటికీ క్యూరియస్ థింగ్ ఏమిటంటే, ఎందుకని యుఎస్ ఇండైట్మెంట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు నేరుగా రాయలేదు అనేది, దానికి ఇంతవరకు సమాధానం లేదు. ఏ కారణం చేత ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కావచ్చు, U S Securities and Exchange Commission కావచ్చు, అందరి పేర్లు రాసి గౌతమ్ అదానీ పేరు, సాగర్ అదానీ పేరు, ఇంకా వాళ్ళ కంపెనీలో పనిచేసే ఐదుగురు పేర్లు ప్లస్ అజ్యూర్ పవర్లో ఉన్నటువంటి క్యాబనీస్ అనే అతని పేరు, అందరి పేర్లు రాశారు. కానీ ఎవరికైతే లంచాలు ఇచ్చారో, ఎవరైతే లంచాలు పుచ్చుకున్నారో అని చెప్తున్నారో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలలో ఉన్నటువంటి నాయకుల పేర్లు రాయలా. ఎందుకంటే ఏపీతో పాటు ఇంకొక నాలుగు రాష్ట్రాలు ఉన్నాయి తమిళనాడుతో సహా. ఆ టైంలో తమిళనాడులో ఫర్ ఎగ్జాంపుల్ డిఎంకే అధికారంలో ఉంది. ఎవరికి ఇచ్చారు ఈ డబ్బు అనే విషయం ఎక్కడా కూడా లేదు. ఎందుకు వాళ్ళు రాయలేదు? తగిన ఆధారాలు లేక రాయలేదా? లేదు వీళ్ళంతా పాలిటీషియన్లు కాబట్టి, వీళ్ళంతా ఆయా రాష్ట్ర ప్రభుత్వాల్లో అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ పేర్లు రాయడం ద్వారా భారతదేశానికి ఇబ్బందులు కలిగించవచ్చు, వాళ్ళ రాజకీయాల్లో జోక్యం చేసుకున్నట్టు అవుతుంది అనే ఉద్దేశంతో ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రుల పేర్లు రాయలేదా అనే విషయం తెలియదు. కానీ ఈ యొక్క లూప్ హోల్ను పట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇంత బలంగా వాదిస్తున్నాడు. దీనికి తోడు నేను ఇంతకుముందు చెప్పినట్టు అదానీ సమస్యల్లో పడటం నరేంద్ర మోదీ ప్రభుత్వానికి ఇష్టం లేదు. అందువల్ల వాళ్ళు రకరకాల థియరీస్తో వస్తున్నారు. దీని వెనక జార్జ్ సోరోస్ కుట్ర ఉన్నది అమెరికాలో. కొన్ని విదేశీ శక్తులు భారతదేశాన్ని ఆర్థికంగా రాజకీయంగా అస్థిరపరచాలని కుట్ర చేస్తున్నాయి. ఆ కుట్రలో భాగమే అదానీ మీద అమెరికాలో కేసు పెట్టడము అనేది ఒకటి. ఇక మరోవైపు చాలామంది పాయింట్అవుట్ చేసింది ఏమిటంటే, ప్రముఖ లాయర్లు కూడా భారతదేశంలో ఒక కంపెనీ నేరానికి పాల్పడితే అమెరికన్ ప్రభుత్వం ఎట్లా కేసు పెడుతుంది, ఎఫ్బీఐ ఎట్లా కేసు పెడుతుంది, ఇది ఆ దేశ సార్వభౌమాధికారంలో జోక్యం చేసుకోవడం కాదా? ఈ ప్రశ్నలు ఇప్పటికే ఉన్నాయి. ఈ ప్రశ్నలు చాలామంది వేస్తున్నారు. ఈవెన్ అమెరికాలో కూడా చాలామంది ఈ అంశం గురించి మాట్లాడారు. మార్క్ మోబియస్ అని చెప్పి ఒక పెద్ద ఫండ్ మేనేజర్ ఆయన అమెరికాలో, Mobius emerging opportunities fund chairman ఆయన. ఆయన తాజాగా ఏం కామెంట్ చేశాడంటే, ఈ కేసులో పెట్టినటువంటి U S justice department overstepped its bounds అన్నాడు. అంటే తన పరిధుల్ని అతిక్రమించింది అని. ఎక్కడో ఇండియాలో ఒక కంపెనీ ఇండియాలో ఇంకెవరికో లంచం ఇచ్చుకుంటే మీరు న్యూయార్క్లో ఎట్లా కేసు పెడతారు, ఇది మీ పరిధుల్ని అతిక్రమించటమే అనేది ఆయన అభిప్రాయం. ఇట్లాంటి అభిప్రాయాలను చాలామంది కూడా వ్యక్తం చేస్తున్నారు అమెరికాలో కూడా. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఈ వాదనల వల్ల కొంత బలం చేకూరుతోంది. ఒకటి, యుఎస్ ఇండైట్మెంట్లో ఆయన పేరు నేరుగా ప్రస్తావనకు రాలేదు. రెండు, అదానీని ఇబ్బందుల్లో నెట్టడానికి నరేంద్ర మోదీ ఏమాత్రం ఇష్టపడరు. ఆయన ప్రభుత్వం అన్ని రకాలుగా ప్రయత్నించి ఆయన్ని ఇబ్బందుల్లోంచి బయటపడేస్తుంది. అందుకు అనుగుణంగా ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో కూడా అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం, అంటే తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, వాళ్ళు కూడా ఈ అంశాన్ని ముట్టుకోరు. ఈ విషయాన్ని తెలుసు కాబట్టే జగన్మోహన్ రెడ్డి ఇంత ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాడు. ఈ విధంగా ఈనాడు ఆంధ్రజ్యోతి మీద కూడా కేసులు వేయగలుగుతున్నాడు ఈ విషయంలో. ఇప్పుడు ఢిల్లీ హైకోర్టులో ఏమవుతుంది అనేది చాలా ఆసక్తికరమైనటువంటి అంశం. డిసెంబర్ పదహారవ తేదీన మళ్ళీ ఈ కేసు హియరింగ్కి ఉన్నది. అప్పుడు ఈ కేసులో ఉన్నటువంటి మిగతా వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయండి అని చెప్పి ఈనాడు, ఆంధ్రజ్యోతి అడుగుతాయా? అడిగితే అప్పుడు అదానీని కూడా ఇన్వాల్వ్ చేస్తారా? అప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఇన్వాల్వ్ చేస్తారా? ఎందుకంటే ఇది యాక్చువల్గా ఫెడరల్ నేరం. ఒకవేళ అదానీ కనుక డబ్బులు ఇచ్చి ఉంటే జగన్మోహన్ రెడ్డికి, దీన్ని సిబిఐయో ఈడీయో విచారించాలి యాక్చువల్గా. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తారా? కేంద్ర ప్రభుత్వ వైఖరి ఎట్లా ఉండబోతోంది కోర్టులో? ఈనాడు, ఆంధ్రజ్యోతి తమను తాము ఎట్లా డిఫెండ్ చేసుకుంటాయి రేపు? ఇవన్నీ చాలా ఆసక్తికరమైన అంశాలు.